ధన్యవాదాలు అధ్యక్ష. చాలా కఠినతరమైనటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం రావటం, ఆర్థిక ఇబ్బందుల్లో రాష్ట్రం అప్పుల పాలై బహుశా దేశంలోనే ఇంత ఎక్కువ అప్పులు తీసుకున్నటువంటి, అప్పుల మీద వడ్డీ చెల్లిస్తున్నటువంటి రాష్ట్రం మన రాష్ట్రం అధ్యక్ష. జిఎస్డిపిలో సుమారు 68% అప్పులు వడ్డీలకి వెళ్ళేటువంటి పరిస్థితిలో వాస్తవానికి 20% పెంచకుండా ఉండాల్సినటువంటి ఆప్టిమల్ సైజులో ఉండాల్సింది అంతకంటే చాలా భారీ ఎత్తులో ఉంది అధ్యక్ష. మనకి 14.5 లక్షలు జిఎస్డిపి అయితే మహారాష్ట్ర లాంటి పెద్ద రాష్ట్రంలోనే 42 లక్షలు జిఎస్డిపి అయితే వాళ్ళు అప్పులు 18% మాత్రమే ఉన్నాయి అధ్యక్ష. 18% ఎక్కడ, 68% ఎక్కడ? ఇవన్నీ అప్పులు తీర్చుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్లేటువంటి చర్య చాలా సాహసోపేతమైనటువంటి చర్య. ఈ చర్యను అనుభవశాలైనటువంటి ఒక విజనరీ ముఖ్యమంత్రిగా ఉండటం, ఈ కష్టకాలంలో ముఖ్యమంత్రిగా రావటం మన అదృష్టం అధ్యక్ష. వారితో పాటు కేశవ్ గారు, మంత్రి గారు, గౌరవనీయులు మంత్రి గారు కూడా దీని మీద సంపూర్ణ అవగాహనతో మంచి బడ్జెట్ ప్రవేశపెట్టడమే కాకుండా సంపదను పెరిగే విధంగా ఈ బడ్జెట్ నిరూపించడం, ఈ బిల్లుని తీసుకురావటం, ఖర్చులు క్యాపిటల్ ఎక్స్పెండిచరు పెంచే విధంగా గతంలో కంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చాలా ఎక్కువ పెట్టడం జరిగింది అధ్యక్ష. గతంలో పెట్టిన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు లేవు అధ్యక్ష. గతంలో అయితే 23,000 కోట్ల వరకు పెట్టారు అధ్యక్ష. కానీ అది ఖర్చు అయితే అంత పెట్టలేదు అధ్యక్ష. 12,000 కోట్ల రూపాయల వరకు పెట్టట్టున్నారు. అదేవిధంగా వారు ఇప్పుడు ఇచ్చినటువంటి ఈరోజు ప్రజెంట్ చేసినటువంటిది చూస్తే ఫిజికల్ పాలసీ మీద మనం ఈ ప్రభుత్వం వచ్చిన అతి తక్కువ టైంలోనే 8 మాసాల్లోనే జిఎస్డిపి 14 కోట్ల 22 లక్షలు ఉన్నది 16 కోట్లకి చేరింది అధ్యక్ష. అంటే 16 లక్షల కోట్ల నుంచి అంటే 1,64,000 కోట్లు అదనంగా ఈ 8 మాసాల్లోనే పెరగడమే కాకుండా 4% గతంలో కంటే ఎక్కువ పెరిగింది అధ్యక్ష. ఇది చాలా శుభసూచకం. అతి తక్కువ టైంలో ఇంత గ్రోత్ నమోదవడం అన్నది ఎప్పుడూ జరగలేదు అధ్యక్ష. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2017-18 అయితే 14% జిఎస్డిపి గ్రోత్ రేట్ ఉంటే 23-24 వచ్చేసరికి 8.6%కి దిగజారిపోయింది అధ్యక్ష. అదేవిధంగా పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు 17-18లో ఉన్నప్పుడు సుమారు 14.6% ఉంటే ఇప్పుడు గత ఏడాది 8.2%కి దిగజారిపోయింది అధ్యక్ష గత ప్రభుత్వ హయాంలో. ఇప్పుడు 12.9%కి పెరిగింది అధ్యక్ష. అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ 31,000 రూపాయలు పెరిగింది అధ్యక్ష. ఇటువంటి మంచి పరిణామం రాష్ట్ర అభివృద్ధికి దోహదపడే విధంగా ఉన్నటువంటి పరిణామాలు ఇది తక్కువ కాలంలోనే చూస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా వ్యవసాయ రంగం చూస్తే 17-18 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో 18.23% అభివృద్ధి ఉంటే గత ఏడాది అంటే వ్యవసాయాన్ని ఎంత నిర్లక్ష్యం చేశారో అర్థమవుతుంది అధ్యక్ష. మైనస్ 1.58%కి దిగజారిపోయిందంటే మైనస్లు ఎప్పుడు చూడడం అధ్యక్ష. కానీ విచిత్రం ఈ రాష్ట్రంలో వ్యవసాయ శాఖలో మైనస్ గ్రోత్ చూడడం జరిగింది అధ్యక్ష. ఇటువంటి పరిస్థితుల్లో ఈ బడ్జెట్ని రూపొందించి ముందుకు తీసుకెళ్ళడం చాలా గొప్ప విషయం అధ్యక్ష. అదేవిధంగా రెవెన్యూ డెఫిసిట్ అప్పుడైతే గత ఏడాది అయితే 2.7% ఉంటే ఇప్పుడు 2.4%కి తగ్గించే ప్రక్రియ కానీ, ఫిజికల్ డెఫిసిట్ తగ్గించే ప్రయత్నాలు కానీ ఆహ్వానించదగినటువంటి ప్రయత్నాలుగా తెలియపరుస్తూ, గతంలో అయితే గత ప్రభుత్వం ఏవైతే తప్పిదాలు చేసిందో బడ్జెట్లో అయితే కేటాయింపులు అయితే పూర్తిగా ఉంటాయి, కానీ దాన్ని ఖర్చు పెట్టేసరికి ఏ శాఖలో కూడా ఖర్చు పెట్టే కార్యక్రమం జరగలేదు అధ్యక్ష. వాస్తవానికి మన బడ్జెట్ చూస్తే అసలు బహుశా మన ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రి గారికి ఎట్లా నిద్రపడుతుందో కానీ పరిస్థితి చాలా అలార్మింగ్గా ఉంది అధ్యక్ష. ఎందుకంటే జీతాలకు 1,92,000 కోట్ల రూపాయలు వెళ్ళిపోతుంది అధ్యక్ష. అదేవిధంగా డెట్ సర్వీసింగ్కి సుమారు 60,000 కోట్ల అధ్యక్ష. అంటే మన బడ్జెట్లో 2,60,000 కోట్ల రూపాయలు వీటికే వెళ్ళిపోతుంది అధ్యక్ష. ఇంకా మిగిలేది మనకు చాలా తక్కువ అమౌంటే కాబట్టి ఈ సర్దుబాటు చేయడం అన్నది కత్తి మీద సాము లాంటిది అధ్యక్ష. అయినప్పటికీ కూడా సమర్థవంతంగా పరిశ్రమలు రప్పించి సంపదను పెంచుకొని రెవెన్యూ జనరేట్ చేసి ఈ లోటుని భర్తీ చేసుకునే కార్యక్రమాలు చేయడం అన్నది చాలా గొప్ప విషయం అధ్యక్ష. ముఖ్యంగా మనం సంపదను పెరిగేటువంటి మార్గాలు చూడాల్సినటువంటి అవసరం ఉంది. బడ్జెట్లో ఏవైతే కేటాయింపులు చేస్తారో ఆ కేటాయింపులు పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టే విధంగా రూపొందించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి రెండింటికి మ్యాచ్ చేయడం చాలా కష్టతరమైనటువంటి విషయం అధ్యక్ష. ఒక మైనింగ్ రంగం చూస్తే మైనింగ్ గతంలో అయితే 38% గ్రోత్ ఉండేది 22-23, 23-24 వచ్చేసరికి 12% పడిపోయింది అధ్యక్ష. అంటే రాష్ట్ర సంపదను, రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన సంపదను ప్రైవేటు వ్యక్తులు కొల్లగొట్టి ఈ రాష్ట్రానికి సంపద రాకుండా చేసినటువంటి ఆ వ్యక్తుల మీద చర్యలు తీసుకోవడం కాకుండా ఆ సంపద మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే విధంగా ఏర్పాట్లు చేయాలి అధ్యక్ష. పరిశ్రమలకు వస్తే 16% ఉన్నటువంటి గ్రోత్ 8.46%కి తగ్గిపోయింది అధ్యక్ష.
అదేవిధంగా అన్ని రంగాల్లో వాణిజ్య రంగం అయితే 35% గ్రోత్ ఉండేది 9% పడిపోయింది. రవాణా శాఖ 14 ఉండేది 10%. ఇంచుమించుగా అన్ని శాతాలు అన్ని శాఖల్లో కూడా ఇవన్నీ కూడా తగ్గిపోయినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఈ పరిస్థితులు చక్కబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేసి మీ ద్వారా గౌరవ మంత్రి గారికి తెలియపరుస్తూ, సంపదను సృష్టించేటువంటి వ్యక్తిగా మన ముఖ్యమంత్రి గారు తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి బ్రాండ్ ఇమేజ్ని ఏర్పరచుకున్నారు. కాబట్టి గతంలో అయితే సుస్థిర అభివృద్ధిలో ఈ రాష్ట్రం దేశంలోనే 2018-19 మూడో స్థానంలో ఉండేది అధ్యక్ష. కానీ ఇప్పుడు వచ్చేసరికి అది 9వ స్థానానికి పడిపోయింది అధ్యక్ష. ఆరోగ్య విషయంలో అయితే గతంలో అయితే 7వ స్థానంలో ఉండేది, ఇప్పుడు 11వ స్థానానికి. అదేవిధంగా రక్షిత మంచినీరు కల్పించడంలో 4వ స్థానంలో ఉన్నది 11వ స్థానానికి. ఇటువంటి అన్ని రంగాల్లో కూడా ఈ రకంగా దిగజారిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితులను చక్కదిద్దుతూ ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఆర్థిక శాఖ రెవెన్యూ యంత్రాంగాన్ని పటిష్టపరిచే కార్యక్రమాలు వైద్య ఆరోగ్య శాఖ, విద్యాశాఖ మీద ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. మొన్ననే మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఉపాధ్యాయ శాఖలో 16,000 ఉపాధ్యాయ ఉద్యోగాలు వేసే ప్రక్రియ మొదలుపెట్టారు. అదేవిధంగా యూనివర్సిటీలు కూడా 3,000 పోస్టులు ఖాళీ ఉన్నాయి అధ్యక్ష. 4,200 అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఉన్నటువంటి పోస్టులు ఉంటే 3,000 ఖాళీ ఉన్నాయి, 1,200 మందే పనిచేస్తున్నారు. అవి పూర్తి స్థాయిలో పటిష్టపరచడమే కాకుండా రెవెన్యూలో అయితే మనకు 660 మండలాలు ఉంటే కేవలం 350 మండలాలకు మాత్రమే మనకి తహసీల్దారులు ఉన్నారు అధ్యక్ష. మీ డిప్యూటీ తహసీల్దార్ కానీ సర్వేయర్లు కానీ వీళ్ళంతా కూడా ఎవరు లేకుండా అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల చేత పనులు చేయించే కార్యక్రమం ఏదైతే ఉందో అది చాలా మటుకు తగ్గించాలి అధ్యక్ష. ఒక 5-10 సంవత్సరాల్లో సీనియర్లు అంతా కూడా రిటైర్ అయిపోతున్నారు కాబట్టి కొత్త రిక్రూట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెవెన్యూ రికార్డ్స్లో ఎక్కువగా లోపం వచ్చేది మనకి కంప్యూటర్ ఆపరేట్ చేసేటువంటి ఎవరైతే ఉన్నారో అవుట్ సోర్సింగ్ ద్వారా వారు తప్పుడు విధానాల వల్ల, తప్పుడు ఎంట్రీస్ వల్ల అవి చాలా లిటిగేషన్ పెరిగిపోయి రీసర్వేలో కూడా లిటిగేషన్ పెరిగిపోయింది. కాబట్టి అది ప్రభుత్వ ఉద్యోగులే ఈ కంప్యూటర్ ఆపరేటర్ చేసే విధంగా కార్యక్రమాన్ని వారు ఆ పోస్టులు ఫిలప్ చేసేటువంటి కార్యక్రమం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని మీ ద్వారా తెలియపరుస్తూ, ఇప్పుడే చూసాం అధ్యక్ష, హెల్త్ డిపార్ట్మెంట్లో అడల్ట్రేషన్ దానిపై చూసేటువంటి ఎవరు అధికారులు కూడా ఎవరు లేరని అంటున్నారు అధ్యక్ష. వాటికి ఇప్పుడే శ్రీనివాస్ గారు చెప్పారు, కోర్టుకు వెళ్ళడానికి కూడా ఎవరు లేనటువంటి పరిస్థితి ఉంది. ఒక టాస్క్ ఫోర్స్ ఒకటి ఏర్పాటు చేయాలి, ప్రత్యేకమైనటువంటి నిధి కేటాయించి డ్రగ్స్ ఎట్లయితే ప్రమాదకరమైనవో డ్రగ్స్ కంట్రోల్ చేయడానికి మీకు ఈగిల్ అనేటువంటి టాస్క్ ఫోర్స్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లాగైతే పెట్టిందో హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఒక డెడికేటెడ్ టాస్క్ ఫోర్స్ పెట్టి ఈ అడల్ట్రేషన్ ఏవైతే ఉందో అన్ని కూడా కల్తీ అయ్యే కార్యక్రమం ఈ రోజు చర్చ కూడా వచ్చింది అధ్యక్ష హౌస్లో.
దానికి ఒక నిధులు కేటాయించి ఆ పూర్తి పోస్టులని నింపి ఆ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి దాన్ని పటిష్టపరచాల్సినటువంటి అవసరం. ప్రభుత్వ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యోగాలు కూడా భర్తీ చేయాల్సినటువంటి కార్యక్రమం ఉందనేసి మీ ద్వారా గౌరవ మంత్రి గారికి తెలియపరుస్తూ ఒక మంచి ప్రతిపాదన తీసుకొచ్చి మీ అభివృద్ధి బాట వైపు, సంపద సృష్టి వైపు తీసుకెళ్లేటువంటి ఒక మంచి డైరెక్షన్ ఇచ్చేటువంటి ఒక అప్రోప్రియేషన్ బిల్లు కాబట్టి దీనికి సంపూర్ణంగా మా జనసేన పార్టీ నుంచి నా పూర్తి మద్దతు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను అధ్యక్ష.